Welcome to D six T V. Indalwai police స్టేషన్లో ఎస్ఐ జి సందీప్ ఆధ్వర్యంలో ఎంపీడీఓ అనంతరావు, ఎంఆర్ఓ వెంకట్రావు సహకారంతో గణపతి ఉత్సవాల శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు. గణపతి విగ్రహాలను గ్రామాలకు తరలించేటప్పుడు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. విగ్రహాల ఎత్తు, చెట్లు, కరెంటు తీగలు, రైల్వే గేట్ల వంటి అడ్డంకులను ముందుగానే పరిశీలించాలని ఎస్ఐ తెలిపారు. ప్రతి సంవత్సరం నిర్లక్ష్యం వల్ల యువకులు ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంపీడీఓ అనంతరావు మాట్లాడుతూ ఇమిరేషన్ కోసం ముందుగానే రూట్ మ్యాప్ సిద్ధం చేసుకోవాలని, గ్రామ కార్యదర్శి, వాలంటీర్ల సహకారంతో కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. విద్యుత్ శాఖ ఏఈ మాట్లాడుతూ షెడ్ల వద్ద సురక్షితమైన వైర్లు, బలమైన కనెక్షన్లు వాడాలని, కరెంటు తీగలపై తగిన జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు. అధికారులు ఇచ్చిన సూచనలు పాటిస్తే గణపతి ఉత్సవాలు సుఖశాంతులతో జరుపుకోవచ్చని వారు పేర్కొన్నారు.
అవగాహన ఉంటుంది. దాంతో మీకు ఏంటంటే డాటా ఉంటుంది, మూడు రోజులకు పోతుందా లేకపోతే ఇట్లా వారం రోజులకు వెళ్తుందా, ఎక్కడ చెరువుది, మేము అక్కడ బందోబస్తు కానీ లేకపోతే రూట్ కానీ లేకపోతే ఏమన్నా కానీ ఈతగాళ్ళం కానీ ఏదన్నా కానీ మీకు సహాయం అందించడానికి అది ఏదన్నా కానీ మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకోనికి అది యూజ్ అవుతుంది. కాబట్టి అందరు ఆర్గనైజర్లు కూడా ఆన్లైన్ అన్న చేసుకోండి, అది అది సింపుల్గా ఉంటుంది. మీకు చేయరాదు అనుకుంటే గిట్ట ఇప్పుడు మన దగ్గర ఉన్న కొందరు ఎవరైనా చేయలేదు ఇంకా కంప్లీట్ చేయలేదంటే గిట్ట మన దగ్గర పోలీస్ స్టేషన్లకు వచ్చినా కూడా ఫోన్లో లింక్ ద్వారా చేపించి ఇచ్చేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు పద్దెనిమిది పదహారు అడుగుల గణేష్లు కూడా వస్తున్నాయి మనకు, కోరుట్ల నుంచి మెట్పల్లి నుంచి వస్తున్నాయి, కొన్ని హైదరాబాద్ నుంచి తీసుకొని వస్తున్నారు. దాంట్లో ఏంటంటే మార్గ మధ్యంలో కొన్ని అబ్స్టాకిల్స్ ఉంటాయి, ఎందుకంటే హైవే మీద ఏమి ఇబ్బంది ఉండదు, ఏం వైర్లు ఉండవు, ఏముండవు, కాబట్టి అప్పుడు ఏమి ఇబ్బంది కాదు. అది మనకి ఏంటంటే ఊర్లలో వెళ్ళేటప్పుడు మాకు ఒక్కసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చిందంటే దానికి మనము ఏంటిది ఆ కరెంట్ వైర్లకు సంబంధించి ఏ ఈగాళ్ళతోటి కానీ అది దించేటప్పుడు కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. జాగ్రత్తలు తీసుకుంటే ఏంటంటే మీ వాళ్ళకు కూడా ఏం చేయాలి, ఇప్పుడు ఒక గణేష్ ఉత్సవం జరుగుతున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళకి ఏదైనా అయితే మనం కూడా మంచిగా చేసుకోలేము, మళ్ళా పండుగ కూడా బ- మంచిగా జరగదు. ఆ ఉద్దేశంతో మాకు ఇంటిమేషన్ ఇవ్వండి, సార్ ఇక్కడ మా ఈ రోజు వస్తున్నది అంటే పెద్దవి ఉంటాయి కదా, ఒక twelve feets ten feets above అంటే సార్ ఇక్కడ వస్తున్నాయి అంటే. ఇంకొకటి.
మండల్ గణేష్ నిమజ్జనం గణేష్ ఉత్సవాల కమిటీ సభ్యులందరికీ నా యొక్క నమస్మాంజలు. మరియు వేదిక మీద ఉన్న ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి, ఏఈ గారికి నమస్మాంజలు. ముఖ్యంగా ఏంటంటే గ్రామాలలో ఇప్పుడు మనము వార్త అంటే సోషల్ మీడియాలో కానీ వార్తా పేపర్లో చూస్తూ ఉన్నాము. మెయిన్గా ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ ఇంపార్టెంట్. అది ఇర్రెగ్యులర్గా మనం వైర్లేసి కానీ ఈ మధ్య చూస్తూ ఉన్నాము, చాలా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ షాక్ తోటి చాలామంది యువకులు చనిపోతూ ఉన్నారు. దయచేసి అలాంటిది మీకు ఇప్పుడు ఏ గారు చెప్పి ఉన్నారు, నాకు తెలిసి తీసుకోండి, వాళ్ళకి ఏదో అప్లికేషన్ పెట్టుకొని ఇర్రెగ్యులర్గా కొండలేసి లేకపోతే కింద ఆ షాకులు తగిలి పిల్లలు చాలామంది ఇప్పుడు పెట్టేటప్పుడే కాదు, ఈ నైన్ టెన్ డేస్ కూడా నవరాత్రులు కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఈ గణేష్ మండలిపై ఉంటుంది. ఏదైనా ఇన్సిడెంట్ అయితే మీరే బాధ్యులు అవుతారు, జాగ్రత్తగా చూసుకోవాల్సిన కోరుతా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే నిన్ననే మా గ్రామ పంచాయతీ సెక్రటరీలు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాను. ఏంటంటే నిమజ్జనం రోజు ఏదైతే ఉందో మీరు ఏ చెరువుకైతే తీసుకెళ్తారో ఆ చెరువు వద్ద ఏదన్నా గుంటలు కానీ ఏదన్నా ఉంటే అక్కడ గ్రావెల్ వేయమని చెప్పినాను. నైట్ నైట్ నిమజ్జనం టైం రాత్రి ఎక్కువ అవుతుంది కాబట్టి రాత్రి లైట్స్ కూడా అక్కడ మీదైతే చెరువు ఉందో మీరు వినాయకులు ఎక్కడైతే నిమజ్జనం చేస్తారో ఆ చెరువును ముందుగానే ఐడెంటిఫై చేసి ఉన్నారు. అక్కడ కూడా లైట్స్ అరేంజ్ చేయమని చెప్పేసి కూడా మా పంచాయతీ గ్రామ పంచాయతీ సెక్రటరీలకు చెప్పడం జరిగింది. కావున దయచేసి ఇంకా మీ సమస్యలు ఏదైనా ఉంటే నాకు డైరెక్ట్ డైరెక్ట్గా కాల్ చేసి చెప్పండి. మా గ్రామ పంచాయతీ నుంచి మీకు అక్కడికి రోడ్డు వేయడం కానీ, లైటింగ్ కానీ, తర్వాత గజ గజ ఈతగాళ్ళు ఆ రోజు మీరు నిమజ్జనం రోజు లోతు లోపలికి వెళ్ళకుండా అక్కడికి మీ మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న
అందరికీ గణేష్ పండుగ సందర్భంగా ముందు శుభాకాంక్షలు. ఈ ఇటు సమావేశానికి వచ్చిన గణేష్ నిర్వాహకులు, ఎంపీడీ గారు, ఎస్ఐ గారు, ఏఈ గారు, మీ గ్రామ పెద్దలు, ప్రెస్ ప్రతినిధులు అందరికీ నమస్కారం. గణేష్ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా చేసుకుంటున్నాము. కానీ మనం ఎంత సంతోషంగా చేసుకుంటున్నామో కొన్ని అన్ని ఇబ్బందులు కూడా మనకు అక్కడ వస్తున్నాయి. అక్కడ ఎగ్జాంపుల్ ఉదాహరణ, ఇలా తిరుమలపల్లి వాళ్ళు ఉన్నారు, ఇలా ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఎస్ఐ గారు మేము అక్కడ నిలబడ్డాం, ఆ బ్రిడ్జ్ కడుతున్నారు, ఎంత ఇబ్బంది అయింది. ఒకరు ఇటు పోతామంటారు, అక్కడ పోతున్నారు, అది బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఆ సార్ మేము పో అక్కడనే ఉన్నాం, మెయిన్ ఇష్యూ అక్కడనే వచ్చింది. ఈసారి జాగ్రత్త మీరు, ముఖ్యంగా తిరుమలపల్లి వాళ్ళు, ఎందుకంటే అవన్నీ గుంతలు తీశారు. ఎందుకంటే మీరు ఆ గణపతి పట్టుకునే హడావుడిలో అది చూడరు, అక్కడ ఏం ప్రమాదం జరుగుతుందో మీరు పసిగట్టరు. అయితే ప్రతి పనికి ఒకళ్ళు.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.